Hi, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనకి గార్డెన్లో వెనక ఆకుకూరలు వేసాం కదా, సో అవన్నీ పెరిగినాయి అనమాట కొన్ని. ఫస్ట్ అయితే చుక్కకూర ఈరోజు నేను హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. హార్వెస్ట్ అనేది పెద్ద పేరేమో, నేను కట్ చేసేది ఒక్కటే ఈరోజు. సో యా ఫస్ట్ నేను ఇందులో కట్ చేస్తున్నాను, నేను వేసిన దాంట్లో అంటే అది ఫస్ట్ చుక్కకూరే. ఫస్ట్ కట్ చేద్దాము అనుకుంటున్నాను. మళ్ళీ ఎలాగో పెరుగుతూ ఉంటుంది కదా, వర్షం పడ్డప్పుడు మనం ఎలాగో వాటర్ పెడుతూ ఉంటాం కాబట్టి పెరుగుతూ ఉంటుందిలే అనేసి నేను ఫస్ట్ ఇది కట్ చేస్తున్నాను అనమాట. తోటకూర అయితే అలా వదిలేసాను నేను, అంటే ఆకులకి హోల్స్ పడుతున్నాయని చెప్పాను కదా నేను బిఫోర్ వీడియోలో. సో ఇంకా ఎందుకు అని నేను అది అలా వదిలేయడం వల్ల అది చాలా హైట్కి పెరిగిపోయింది అనమాట. ఇంకా ఆకులు కూడా పెద్ద పెద్ద ఆకులు అయిపోయినాయి, ముదిరిపోయింది అనమాట. దాన్ని కట్ చేస్తే మళ్ళీ ఇగురు పెడుతుంది అని అన్నారనమాట మా డాడీ వాళ్ళు. సో కట్ చేయాలి, అది అది అలాగే ఉండిపోయింది అనమాట. నెక్స్ట్ టైం అది కట్ చేయాలి. ఇప్పుడైతే చుక్కకూర నేను కట్ చేస్తూ ఉన్నా. భలే ఉండింది అసలు, ఫ్రెష్గా భలే అనిపించింది నాకు. అంటే నేను ఏర్లతో సహా తీయలేదు, జస్ట్ నార్మల్గా కట్ చేశాను సిజర్తోని. ఇప్పుడు చూస్తున్నాం కదా, అక్కడక్కడ వదిలేసాను అనమాట కొంచెము. అంటే నాకు ఎంతవరకు అయితే సరిపోతుంది అనేది నేను చూసుకొని అంత కట్ చేసాను, మిగిలింది అలా వదిలేసాను. మళ్ళీ నెక్స్ట్ టైం కట్ చేయొచ్చులే అనేసి మొత్తం ఒకేసారి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వేస్ట్ ఎందుకని, ఎలాగో మనకి ఇంకా దొరికిపోతూనే ఉంటుంది కాబట్టి అంత ఎక్కువ కట్ చేయలేదు నేను. ఒక హాఫ్ ఏమో ఈరోజు చేద్దాము అనుకుంటున్నా, చూడాలి ఇంకా మొత్తం ఒకేసారి పెట్టేస్తానా లేకుంటే హాఫ్ పెడతానా అని చూడాలి. నాకు కూడా అంత ఐడియా లేకుండింది. బట్ నేనైతే పప్పులో ఆకుకూర ఎక్కువనే పెడుతూ ఉంటాను. ఇదే కాదు, ఏదైనా తోటకూర అయినా గోంగూర అయినా కొంచెం ఎక్కువనే పెట్టేస్తూ ఉంటా. నేను చెప్పాను కదా తోటకూరకి మొత్తం ఇలా ఆకులకి హోల్స్ పడిపోయాయి అని, ఇక ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మొత్తం అన్నీ ఇట్లా హోల్స్ వచ్చేసినాయి అనమాట. ఇంకా ఇదొక్క సెట్ ఏమో రాలేదు, మిగిలిన అన్నిటి వాటికి వచ్చేసినాయి. ఇంకా అవి అలా వదిలేయడం వల్ల చెట్లు కూడా చాలా హైట్ అయిపోయాయి. ఇంకా అవి కట్ చేయాలి, నెక్స్ట్ టైం కట్ చేస్తే కనుక మళ్ళీ ఇగురు పెడుతూ ఉంటుంది కదా. సో చూసుకొని ఒకసారి మళ్ళీ నేను అదంతా కట్ చేసుకోవాలి. ఇదంతా నేను ఈవినింగ్ టైంలో కట్ చేశాను అనమాట. సో కట్ చేసేసి మార్నింగ్ నేను పప్పు చేద్దాం అనుకున్నా. సో ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నా, అప్పటికప్పుడు అంటే మళ్ళీ నాకు అవ్వదు మార్నింగ్ టైంలో అనేసి. ఇంకా ముందు రోజు ఈవినింగ్ టైంలోనే నేను వాటర్ పెట్టే టైంలో కట్ చేసుకొని వచ్చాను. ఇంకా ఇప్పుడేమో పునుగుల్లాగా వేద్దాము అనుకుంటున్నా. సో దానికోసం నేను ఇడ్లీ పిండి అట్టు పిండి కొంచెం కొంచెం ఉండిందనమాట. సో అది రెండు మిక్స్ చేసేసి అండ్ అలాగే ఆనియన్స్ కొంచెం చిల్లీస్ ఒక టూ టు త్రీ అలా వేసేసి మొత్తం మంచిగా కలిపేస్తున్నాను అనమాట. ఇది మనకి ఎలాగూ నానిపోయిన పిండే కాబట్టి అట్టు పిండి ఇడ్లీ పిండి అంటే మనకి ఎలాగో ఉంటుంది కదా, ఇంకా అది కొంచెం కొంచెం ఉండడం వల్ల నేను ఇంకా అది ఇలా చేసేస్తున్నాను అనమాట. రోజు ఒకేలా తిన్నా కూడా బోర్ కొడుతూ ఉంటుంది కదా. యాక్చువల్గా నేనైతే ఆయిల్ ఫుడ్ అనేది చాలా తక్కువ, డీప్ ఫ్రై ఐటమ్స్ అసలు నేను ఎక్కువగా తినను.
బట్ ఇంకా సమ్టైమ్స్ అది అలా వెళ్ళిపోతూ ఉంటుంది. నేను పూరి కూడా ఎప్పుడో చాలా సిక్స్ మంత్స్కి వన్స్ అలా తింటూ ఉంటా. ఒకవేళ చేసినా కూడా ఇంట్లో మళ్ళీ ఆల్టర్నేట్గా ఏదో ఒక పిండి ఉంటూనే ఉంటుంది కాబట్టి బిఫోర్ మ్యారేజ్ అయితే నేను తినడం చాలా తక్కువ. మా ఇంట్లో చేయడం కూడా చాలా తక్కువనే ఉంటుంది. ఎక్కువగా మా ఇంట్లో ఏమంటాము ఆయిల్ తక్కువగా యూజ్ చేసే ఐటమ్సే ఎక్కువగా మేము ప్రిఫర్ చేస్తూ ఉంటాం అనమాట. మా డాడీ కావచ్చు, నేను ఎక్కువగా మా ఇంట్లో మేమిద్దరమే ఇలా ఉండేవాళ్ళం. మళ్ళీ మా చెల్లి మా అమ్మ ఇద్దరు మామూలుగానే ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ఎక్కువగా ఆయిల్ ఫుడ్ తినడానికి ప్రిఫర్ చేసేవాళ్ళు. బట్ నేను మా నాన్న మాత్రం సాల్ట్ కూడా తక్కువ తినాలి, ఆయిల్ తక్కువ తినాలి ఇలా ఉండేవాళ్ళం అనమాట. సో వాళ్ళు మాత్రం ఎక్కువగా విసుగుపోయేవాళ్ళు మమ్మల్ని చూసి, ఇలా చూసి ఇలా ఎందుకు సాల్ట్ తక్కువ అని. బట్ కొంచెం హెల్త్ కాన్షియస్ లాగా అనిపించేది అనమాట. బట్ సమ్టైమ్స్ వెళ్ళిపోతూ ఉంటుంది అది కూడా. ఇంకా ఈరోజు అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. ఇంకా మనం నిన్న కట్ చేసిన ఆకుకూర అంతా ఉంది కదా, చుక్కకూర. సో అది ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా నేను కట్ చేసి పప్పులో పెట్టేద్దామనేసి పక్కన పెట్టి కొంచెం కొంచెం కట్ చేస్తున్నా. ఇది నేను యాక్చువల్గా వేళ్ళతో సహా పీకలేదని చెప్పాను కదా. సో ఇంకా నేను వేస్టేజ్ అయితే ఏం తీయలేదు. ఇంకా డైరెక్ట్గా నేను ఎలా అయితే కట్ చేస్తానో ఇంకా అదంతా ఆకులన్నీ ఇట్లా పెట్టేసి కట్ చేస్తున్నా. ఇవి ఆకులు అయితే చాలా బాగున్నాయి, ఒక్క ఆకుకు కూడా హోల్ లేదు, అంత మంచిగా ఉండిందనమాట. ఆకుకూర అంతా చాలా ఫ్రెష్గా వచ్చేసింది. ఇంక ఇదంతా ఇప్పుడు కట్ చేసుకుందాము. పప్పు నేను ముందుగానే నానబెట్టాను అనమాట. అంటే కొంచెం వాటర్ పోసి కడిగేసి పక్కన పెట్టేశాను. అండ్ అలాగే ఇంకా మనం ఆకుకూర ఉంది కదా, అదైతే మంచిగా వాష్ చేయాలి. యాక్చువల్గా ఆకులకి వెనుక బాగా మట్టి ఉండిందనమాట. మనం వాటర్ పెట్టేటప్పుడు అదంతా ఆకులకి మొత్తం పట్టేసినట్టుంది. సో ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ మంచిగా వాష్ చేసేసి ఇంకా అలాగే మిర్చి టొమాటోస్ కూడా కట్ చేస్తున్నా. దీని స్టోరీ ఏంటి అంటే, నాకు నేను అసలు చుక్కకూర తినను అనమాట, నాకు అసలు నచ్చదు అది. మొన్న మీరు బిఫోర్ వీడియో చూసుంటే కనుక మా తమ్ముడు బర్త్డే వీడియో అని నేను ఒకటి పెట్టున్నా. ఆ రోజు మా పిన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె అడిగింది, అంటే గార్డెన్లో పెంచుతున్నావు కదా లక్ష్మి, ఏమేమి ఉన్నాయి, ఏమేమి వేసావు అంటే చెప్పాను, ఇలా కొన్ని ఆకుకూరలు అలాగే కొన్ని కూరగాయలు కూడా వేసాను పిన్ని అని చెప్పినప్పుడు, మా పిన్ని ప్రస్తుతానికైతే ఇంకా ఏం రాలేదా, ఏమైనా కట్ చేసావా అంటే, చుక్కకూర ఉంది పిన్ని, అదొక్కటే ఉంది, తోటకూర ఏమో మరీ హెవీగా వచ్చేసింది, బట్ నేనైతే అది వదిలేసాను. ఇంకా అలా ఆకులకి హోల్స్ పడిపోవడం వల్ల చుక్కకూర ఏమో నేను తినను కాబట్టి అది అలాగే ఉంచేసాను అంటే, లేదు చుక్కకూర పప్పు అన్ని పప్పుల కన్నా బాగుంటుంది, గోంగూర పప్పు కూడా గోంగూర పప్పులాగే అనిపిస్తుంది, ఒకసారి చెయ్యి, నీకు ఎలాగో గోంగూర పప్పు అంటే ఇష్టం కదా, చుక్కకూర కూడా బాగుంటుంది అని చెప్పింది. కానీ చింతపండు వెయ్యమాకు, అది ఎలాగో ఆకుకూర చుక్కకూర అనేది మనకి పుల్లగా ఉంటుంది కాబట్టి టొమాటోస్ వెయ్యి సరిపోతుంది అని చెప్పింది. సో ట్రై చేద్దాము అనేసి నేను ఇప్పుడే ట్రై చేస్తున్నా. యాక్చువల్గా అసలు నేను చుక్కకూర తిన్ను, నాకు అది ఎందుకో బాగా పుల్లగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకోసం నేను అవాయిడ్ చేస్తూ ఉంటా ఎప్పుడు తిన్నది. ఈసారి ట్రై చేశాను అనమాట. పప్పు అయితే అసలు ఎక్సలెంట్గా ఉండింది. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చిందంట ఈ చుక్కకూర అనేది. అలా ఇంకా ఆ పప్పు అంతా నానబెట్టేసిన తర్వాత, పప్పు యాక్చువల్గా ఇంట్లో పండించిన పప్పు ఉంటుంది కదా అది, సో అది ఫ్రై చేయడం వల్ల కొంచెం అది అలాగే ఉండిపోయింది అనమాట పొట్టు అనేది. That's no problem actually, పర్వాలేదు బాగానే ఉంటుంది పొట్టున్నా సరే. ఇంకా కొంచెం పసుపు వేసాను అండ్ అలాగే కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఆకుకూర అన్ని టొమాటోస్ మిర్చి మనం కట్ చేసినవి అన్నీ పెట్టేసి ఇంకా పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ సైమల్టేనియస్గా నేను పోపు కూడా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ అండ్ అలాగే ఎండుమిర్చి ఉంటుంది కదా, కొంచెం కరివేపాకు అండ్ అలాగే వెల్లుల్లి. వెల్లుల్లి మాత్రం నేను పప్పులో ఖచ్చితంగా వేస్తూ ఉంటా. యాక్చువల్గా మనకి వెల్లుల్లి అనేది కూడా బాడీకి చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. దాంట్లో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటూ ఉంటాయి అండ్ అలాగే బాడీకి యాంటీ ఏజింగ్గా కూడా పనికొస్తూ ఉంటుంది. అది తినడం వల్ల ఏజ్ అనేది చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది అంట, రీసెర్చ్లో తేలింది. సో అలా వెల్లుల్లి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఫ్లేవర్ కూడా నాకు బాగా నచ్చుతుంది అది, ఎందుకంటే మనం ఆయిల్లో బాగా ఫ్రై చేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా అలాగా పోపు కూడా పెట్టేస్తున్నాను అనమాట. అది అలాగో బాయిల్ అయిపోయిందనమాట. ఇంకా దాన్ని దించేసి ఇంకా ఇది కూడా పోపు పెట్టేసుకుంటూ ఉన్నాను. అది తర్వాత ఎనుపుదాంలే అనేసి, అంటే విజిల్స్ మనం రాగానే స్టవ్ కట్ చేసిన తర్వాత వెంటనే మనం ఓపెన్ చేయం కదా, సో కాసేపు అది పక్కన పెట్టేసి ఇంకా ఈలోపు ఇదంతా ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట పోపు కోసము. ఇలా మొత్తం పప్పు మొత్తం ఆవిరంతా పోయిన తర్వాత పైన కుక్కర్ ప్లేట్ తీసేసి ఇంకా నెక్స్ట్ కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. యాక్చువల్గా నేను రాక్ సాల్ట్ వేస్తున్నాను. నేను ఫ్రైలోకే మామూలుగా సాల్ట్ యూజ్ చేస్తాను అనమాట. నార్మల్గా అయితే ఇంకా ఈ క్రిస్టలే యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇది కూడా వేసేసి మంచిగా ఎనిపేస్తూ ఉన్నాను. ఈ పప్పు టేస్ట్ చేసిన తర్వాత ఇదే నా ఫేవరెట్ అయిపోయింది. గోంగూర పప్పు అంటే నాకు చాలా ఇష్టం. సో ఆ పప్పు తర్వాత మళ్ళీ ఇంకా ఈ పప్పే నా ఫేవరెట్ అయిపోయిందనమాట.
నేను పప్పు అనేది రోజు పెట్టినా తింటా, నాకు అంత ఇష్టం అనమాట. బట్ మొన్నటిదాకా చెప్పాను కదా చుక్కకూర అంటే అంత ప్రిఫర్ చేయను అని. బట్ ఇప్పుడు మాత్రం ఇదే నా ఫస్ట్ లిస్ట్లో ఉండింది. ఎక్కువ కూడా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, నార్మల్గా మనం ఎలా అయితే యూజ్ చేస్తామో అలాగే. కాకుండా నేను చింతపండు ఒక్కటే ఇందులో యాడ్ చేయలేదు, ఎలాగో ఈ ఆకుకూరలోనే పులుపు ఉంటుంది కాబట్టి. ఇంకా చూడాలి, ఇంకా నెక్స్ట్ తోటకూర కూడా కట్ చేసిన తర్వాత అది ఎలాగో వస్తుంది కదా మళ్ళీ, అప్పుడు ఒకసారి తోటకూర కూడా చూపిస్తాను. అస్సలు ఒక్క మందు కూడా ఏం వేయకుండా పెంచి ఫస్ట్ టైం అనమాట నేను ఇంత హార్వెస్ట్ చేయడం. నేను బిఫోర్ మ్యారేజ్ కూడా మనకి థర్మోకోల్స్ బాక్సెస్ ఉంటాయి కదా, అందులో పెంచేదాన్ని అనమాట. బాగా వచ్చేది. అందులో ఎక్కువ నేను పాలకూర పెంచేదాన్ని బిఫోర్ మ్యారేజ్. ఇప్పుడే చుక్కకూర పెంచడం అయితే, అప్పుడు పాలకూర అండ్ అలాగే తోటకూర ఇవి రెండు పెంచేదాన్ని. అది వీక్లీ వన్స్ అలా వచ్చేది. కాకుండా ఇంత పెద్ద అమౌంట్లో అయితే రాదు, చాలా తక్కువనే వస్తుంది. ఎందుకంటే థర్మోకోల్ అనేది చాలా చిన్నగానే ఉంటుంది కాబట్టి ఒక టూ టు త్రీ బాక్సెస్లో నేను పెంచేదాన్ని అనమాట. అలా ఇదివరకు చేసేదాన్ని. ఇప్పుడు ఇంకా ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల, బాగా ఎక్కువ వేయడం వల్ల ఎక్కువ అమౌంట్లో కూడా వస్తుందన్నమాట. మనకి అన్ని కూరగాయలు కనుక పెరిగిపోతే నేను వేసినవి అన్నీ ఇంకా వీక్కి సరిపడా వచ్చేస్తాయి అన్నమాట. చిక్కుళ్ళు రెండు, నేను టూ టైప్స్ చిక్కుళ్ళు వేసాను, అంటే పెద్ద చిక్కుడు, చిన్న చిక్కుడు, బెండ, దోసకాయ, ఇట్లా మిర్చి ఇవన్నీ వేసాం కదా. అవన్నీ కనుక క్రాప్కి వస్తే ఇంకా అసలుకి కూరగాయలు కొనాల్సిన పని కూడా లేదు. బట్ చూడాలి అసలుకి అదేమైనా పురుగుబడి ఏమైనా మంచిగా ఇప్పుడు ఆ తోటకూర ఎలా అయితే పాడైపోయిందో అలా కూడా పాడైపోతే ఇంకా చేసేది ఏం లేదు. బట్ అంతే. ఇంకా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.